సార్ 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 కాపాడండి సార్, రౌడీలు వస్తున్నారు, ప్లీజ్ సార్. సార్.
ఏయ్ ఏయ్, పిలుస్తుంటే వినపడలేదా? నిన్నే. ఓ, ఇక్కడున్నావా?
రే అమ్మాయిరా, ఒకదాని కోసం వస్తే ఇంకొకటి కూడా దొరికిందిరా. 1+1 బంపర్ ఆఫర్ రా. భలే ఛాన్స్ బేబే. చూస్తానేంట్రా?
హలో హలో మేడం, నేను కానిస్టేబుల్ ప్రియా మేడం.
హా ప్రియా, ఏమైంది?
మీరు అర్జెంటుగా ఇక్కడికి రండి మేడం.
ఏమైంది?
నేను ఈ ఇంట్లో దయ్యం చూశాను మేడం.
హే, క్లియర్గా మాట్లాడు.
నిజం మేడం, నేను నా కళ్ళారా చూశాను.
హా,
మీరు తొందరగా రండి మేడం.
నువ్వు అక్కడే ఉండు, నేను వస్తున్నా. ఝాన్సీ ఎక్కడుంది?
ఝాన్సీ మేడం.
హలో.
Hello Jhansi.
నాకు బాగా తెలుసు నీకు పోలీస్ జాబ్ అంటే చాలా ఇష్టమని. అందుకే కదా నా మర్డర్ కేసు నుండి తప్పించుకోవాలనుకున్నావు. You're too smart, you're too intelligent. అయితే నువ్వు పోలీసుల నుండి తప్పించుకోవచ్చేమో, కానీ నా నుండి మాత్రం తప్పించుకోలేవు.
నా మీద అంత కోపం ఉంటే చంపేయొచ్చు కదా, ఇంత టార్చర్ ఎందుకు?
నిన్ను ఒకేసారి చంపేస్తే మజా ఏముంటుంది చెప్పు? ఇలాగే రోజు టార్చర్ చేస్తూ ఉంటా.
No, no, please. కొట్టకు నన్ను, వదిలే, ప్లీజ్ వదిలే. Madam.
Hey Priya, what?
Madam, నేను దయ్యాన్ని చూసాను మేడం. ఆ ఇంట్లో దయ్యం ఉంది మేడం.
అయ్యో, what nonsense are you talking? Stop it.
Really madam, ఆ ఇంట్లో నేను దయ్యాన్ని చూసాను మేడం.
Oh ప్లీజ్, మనం పోలీసులం, ఇలాంటివన్నీ నమ్ముతారా? పద, అక్కడికి వెళ్దాం.
లేదు మేడం, వద్దు మేడం, నేను ఇంటికి వెళ్ళిపోతాను మేడం, నేను ఇంటికి వెళ్ళిపోతాను, బాయ్.
ఏ వెయిట్ వెయిట్, నా మాట విను.